Hello viewers, welcome back to our YouTube channel TASTIESM. ఈ రోజు మన ఛానల్ SOYA CHUNKS MANCHURIA ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ ఈ లోపు గుప్పెడు కొత్తిమీరను కూడా చిన్న చిన్నగా తరుక్కొని పక్కన పెట్టండి. ఇప్పుడు బాయిల్ అవుతున్న వాటర్ రెండు కప్పుల మిల్మికర్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మిల్మికర్లోని వాటర్ అంతా బాగా పిండేసి మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు ఉడకబెట్టి పొట్టు తీసుకున్న ఒక బంగాళదుంపని కూడా తురిమి దాంట్లో వేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా వేసుకోండి. ఆల్రెడీ ఉప్పు వేసిన వాటర్లో SOYA CHUNKS నానబెట్టుకున్నాం కాబట్టి ఉప్పు చూసుకుని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల మైదా, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని మనం చేసుకున్న బాల్స్ని జాగ్రత్తగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరిగి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని one tablespoon cornflour, one tablespoon water వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసుకొని రుచికి తగినంత ఉప్పు, కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి two tablespoon tomato ketchup వేసుకొని బాగా కలుపుకోండి. అలాగే కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని వేసుకొని నిమిషం పాటు కలుపుకోండి. ఇప్పుడు దాంట్లో మంచూరియన్ బాల్స్ వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు టాస్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మిల్ మేకర్ మంచూరియా రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.